August 4వ తారీఖు ఆదివారం రోజున శక్తివంతమైన ashada amavasya రానుంది. ఈ ashada amavasya రోజున ఎవరైతే bellamtho ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారికి kotla అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. ఎందుకంటే ashada amavasya సామాన్యమైనది కాదు. అందులోనూ ఈ ashada amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. ఇలా ashada amavasya ఆదివారంతో కలిసి వస్తే ఆ అమావాస్యకి ఎనలేని శక్తులు వస్తాయి. అందువల్ల ఆ రోజు మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా అద్భుతమైన పుణ్య ఫలితాలు దక్కుతాయి. అంతేకాదు, ఈ ashada amavasya రోజున దాన ధర్మాలు చేయటం వల్ల కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. సాధారణంగా మామూలు రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా ashada amavasya ఆదివారం రోజున చేసే ఒక్క దానమైనా సరే కోటి దానాలతో సమానం. అందుకే ashada amavasya రోజున మర్చిపోకుండా ఎవరికైనా పేదవారికి మీకు తోచినది దానంగా ఇవ్వండి. బెల్లం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. తీపి పదార్థాలలో బెల్లానికి ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. ఎందుకంటే బెల్లం అనేది ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలుని చేస్తుంది. బెల్లం అనేది ప్రతి శుభకార్యాలలో ఉపయోగిస్తారు. ప్రతి శుభవార్తను విన్నప్పుడు కూడా బెల్లంతో ఏదైనా తీపి పదార్థాలు చేస్తారు. ముఖ్యంగా బెల్లంలో ఐరన్ శాతం అధికంగా ఉంటుంది. అంతేకాదు, ఆర్థిక సమస్యలను తొలగించే శక్తి కూడా బెల్లంలో అధికంగా ఉంటుంది. ఇంతటి గొప్ప పవిత్ర స్థానాన్ని పొంది ఉన్న bellamtho ఈ శక్తివంతమైన 50 సంవత్సరాల తరువాత వస్తున్న ashada amavasya ఆదివారం రోజున ఏ పరిహారం చేయటం వల్ల kotla appukuda తొలగిపోతుందో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితంలో ఆర్థిక కష్టాలను ఎదుర్కోవటం చాలా సహజం. కొంతమంది ఆర్థికంగా ఎదుగుదలగా ఉంటారు, మరికొంతమంది ఎంత కష్టపడినా ఆర్థికంగా ఎదగలేరు. ఎందుకంటే దానికి కారణం వారి చుట్టూ ఉండే దుష్ప్రభావాలు, దుష్టశక్తుల చెడు ప్రభావాల కారణం కావచ్చు. అయితే ఈ చెడు శక్తులను, దుష్టశక్తి ప్రభావాలను తొలగించి ఆర్థికంగా ఎదిగి మన జీవితం కూడా అందరిలాగా ఆనందంగా గడపాలి అంటే ఈ శక్తివంతమైన ashada amavasya ఆదివారం రోజున bellamtho మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఇది చాలా శక్తివంతమైన amavasya. ఈ రోజున చేసే ప్రతి పూజ, ప్రతి పరిహారం, ప్రతి దానానికి కోటి రేట్ల పుణ్య ఫలితం వస్తుంది. అందువల్ల ఈరోజు ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మనం ఏదైతే ఈ వీడియోలో చెప్పుకుంటామో ఆ వీడియోలో నుండి ఏదైనా ఒక్క పరిహారాన్నైనా సరే పాటించగలిగితే గనక మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. మీ దరిద్రాల నుండి బయటపడి దరిద్రమైన జాతకులు కూడా రాజయోగం పట్టి అదృష్టవంతులుగా మారుతారు. ప్రతి మనిషికి అవకాశం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక అవకాశం మనిషికి రావాలి అంటే వారికి ఖచ్చితంగా గ్రహ దోషాలు ఉండకూడదు. గ్రహ దోషాలు అనేవి మీకు వచ్చే అదృష్టాన్ని, అవకాశాన్ని అడ్డుకుంటా. అందువల్ల వాటి నుండి మీరు ముందుగా విముక్తిని పొందాలి. అలా విముక్తిని పొందాలి అంటే ఈ శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున గోమాతకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. గోమాత అంటే భూమి మీద వెలిసిన కోటి దేవతలతో సమానం. శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం. గోమాతను పూజించిన వారికి పేదరికం అనేది దరిదాపుల్లో కూడా ఉండదు. అంతేకాదు, ఈ శక్తివంతమైన amavasya రోజున గోమాతకి ఒక్క దానం చేసినా కోటి దానాలు చేసిన పుణ్య ఫలితాన్ని మూటగట్టుకుంటారు. కోటి పాపాలు తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. గ్రహాల యొక్క చెడు ప్రభావం, శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, మనకు ఏదైతే దుష్టశక్తి దరిద్రాన్ని అంటుపెట్టుకుని ఉంటుందో, అలానే మనకు అదృష్టం కలగకుండా అడ్డుపడుతుందో, ధనం రాకుండా ఆపుతుందో, విద్యా ఉద్యా వ్యాపారాలలో ఆటంకాన్ని కలిగిస్తుందో ఆ చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు, కోటి పుణ్యాలను మూటగట్టుకుంటారు. సాధారణంగా amavasya అనేది భారతీయ సంస్కృతి ప్రకారం చాలా గొప్పది. amavasya అంటే కొద్దిగా నెగటివ్ ఎనర్జీని కలిగిస్తుంది అని కూడా నమ్ముతూ ఉంటాము. అలాంటి నెగటివ్ శక్తుల నుండి బయటపడాలి అన్నా, అలాంటి నెగటివ్ ఎనర్జీల నుండి బయటపడాలి అన్నా ఈ శక్తివంతమైన amavasya రోజున ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని, పసుపుని వేసుకొని ఇల్లుని తుడచాలి. అలా చేయటం వల్ల ఇంట్లోకి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ రాదు. ఒకవేళ మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నా అది కూడా తొలగిపోతుంది. అంతేకాదు, ఈ శక్తివంతమైన amavasya రోజున ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేయాలి. వేప ఆకులు రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయటం వల్ల మనపై ఉన్న నెగటివిటీ, పరుల దృష్టి దోషం, నరుల ఏడ్పు, నరదృష్టి వంటివి భయంకరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తగ్గిపోతుంది. జీవితంలో ఏదైనా సాధించగలం అనే నమ్మకం కలుగుతుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో అవి వేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ amavasya రోజున ఎవరైతే వీలున్నవారు నదీ స్నానం చేస్తారో వారికి ఉండే జన్మ జన్మాల దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు కష్టాల నుండి శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి విముక్తిని పొందుతారు. అదేవిధంగా ఈ శక్తివంతమైన amavasya రోజున ఎవరైతే రాగి చెట్టుని లేదా వేప చెట్టుని 11 సార్లు తాకి 11 ప్రదక్షిణలను చేసి మీ మనస్సులో కోరికలు చెప్పుకుంటారో అలాంటి వారి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. amavasya ఆషాఢంలో ఆదివారంతో కలిసి రావటం ఎప్పుడో 50 సంవత్సరాల తర్వాత జరిగింది అని, మళ్ళీ ఇదే amavasya 50 సంవత్సరాల తరువాత ఆదివారంతో కలిసి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అందుకే ఈ అమావాస్యకు అంతటి శక్తి ఉంటుంది. సాధారణమైన అమావాస్యల కన్నా ఈ amavasya 1000 రెట్ల ఎక్కువ శక్తిని పొంది ఉంటుంది. ఇక రాగి చెట్టు, వేప చెట్టు రెండూ కూడా దైవ వృక్షాలుగా భావించబడతాయి. భారతీయ సంస్కృతిలో చెట్లను పూజించే ధర్మం ఉంది. ఎందుకంటే చెట్లు అనేవి లక్ష్మీదేవితో సమానం. ఆ లక్ష్మీదేవి ఆలాహలం జరిగిన తరువాత అమ్మవారు ఉద్భవించే సమయంలో అమృతం ఆలాహలంతో పాటు అమ్మవారు కొన్ని కల్పవృక్షాలతో జన్మించారు. ఆ కల్పవృక్షాలలో మొట్టమొదటిది రాగి అయితే రెండవది వేప అని చెప్పుకోవచ్చు. ఈ చెట్లకి amavasya రోజుల్లో అధిక శక్తులు వస్తాయి. ఇక రాగి చెట్టు విష్ణుమూర్తి యొక్క ప్రతిరూపం. రాగి చెట్టులో amavasya రోజుల్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తి నివసిస్తారు. అందువల్ల ఆ చెట్టుని తాకినా అక్కడ దీపాన్ని వెలిగించి 9 ప్రదక్షిణలను చేసి లక్ష్మీదేవి విష్ణుమూర్తిని తలచుకున్న సకల దరిద్రాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి, విష్ణుమూర్తి కూడా సంతోషిస్తారు. ఇక వేప చెట్టు కూడా ఎంతో శక్తివంతమైనటువంటిది, శక్తి దేవతలకి ఇష్టమైనటువంటిది. అందువల్ల ఆ చెట్టుని తాకడం వల్ల ఘోర పాపాల నుండి విముక్తిని పొందుతాము. అలానే తమలపాకు కానీ లేదా మందారం ఆకుని కానీ తీసుకొని దానిని డస్టు లేకుండా శుభ్రం చేసి దానిపైన గంధంతో స్వస్తి గుర్తుని వేసి మధ్యలో కుంకుమ బొట్టుని పెట్టి దానిపైన గుప్పెడు రాళ్ల ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక నిమ్మకాయను పెట్టి గుమ్మానికి ఎడమ వైపున పెడితే ఇంట్లోకి ఏ చెడు శక్తి రాదు. amavasya రోజు సాయంకాలాన ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. దరిద్ర శక్తులు బయటికి వెళ్ళిపోయి దైవశక్తి లోపలికి వచ్చి తిష్ట వేసుకొని స్థిర నివాసం చేస్తారు. అదేవిధంగా amavasya రోజుల్లో రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అందువల్ల సాయంకాలం గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం దగ్గర ధూపం వేయాలి. గుమ్మం దగ్గర దీపాన్ని వెలిగించాలి. గుమ్మం దగ్గర పరిశుభ్రంగా ఉంచుకొని అలంకరించుకోవాలి. గుమ్మానికి ఎడమవైపు రాగి చెంబులో ఉప్పుని వేసి నీటిని పోసి దానిని గుమ్మానికి ఎడమవైపు లోపల పెట్టాలి. తులసికోట దగ్గర సాయంకాలం దీపాన్ని వెలిగించాలి. సాయంకాలం ఉత్తర దిక్కున లేదా ఈశాన్యం దిక్కున లక్ష్మీదేవి పటం ముందు కానీ దీపాన్ని వెలిగించాలి. ఈ మూడు స్థానాలు అత్యంత పవిత్రమైనటువంటివి. వాస్తుశాస్త్రం ప్రకారం ఆ స్థానాలు వచ్చి దైవం నివసించే స్థానాలుగా పరిగణించబడతాయి. అందుకే ఆ మూడు స్థానాల్లో amavasya రోజు రాత్రి సమయంలో దీపం వెలిగించడం వల్ల సకల దరిద్రాలు, వాస్తు దోషాలు సైతం తొలగిపోయి ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది. ధనం రాకుండా ఆపే ఎంత ఘోర పిశాచ దుష్ట శక్తులైనా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. సాధారణంగా మనం amavasya పౌర్ణమి రోజుల్లో ఇంటికి దృష్టిని తీసే అలవాటు ఆచారం ఉంటుంది. ఎందుకంటే amavasya పౌర్ణమి రోజుల్లో తీసే దిష్టి అనేది తొందరగా ఫలితాన్ని ఇస్తుంది. దరిద్రం అనేది తొందరగా వీడిపోతుంది. అదేవిధంగా ఈ శక్తివంతమైన ashada amavasya ఆదివారం రోజున ఇంటికి నిమ్మకాయ లేదా కొబ్బరికాయ లేదా గుమ్మడికాయతో దిష్టిని తీయాలి. లేదా ఉప్పు నీటిలో, ఎర్రని కుంకుమ నీటితో, పసుపు నీటితో, ఇలా ఏ నీటితో దృష్టిని తీసినా తొందరగా తొలగిపోతుంది. ఇంటికి దృష్టి తగిలితే ఇంట్లో ఉండే వ్యక్తి ప్రతి ఒక్కరూ కూడా బాధపడతారు. అందులో ashada amavasya ఆదివారంతో కలిసి వచ్చింది. సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి సూర్య భగవానునికి ఆద్యం సమర్పించడం మర్చిపోవద్దు. ఎర్రని మందారం పువ్వుని రాగి చెంబులో వేసి ఆద్యం సమర్పించడం వల్ల రకరకాల దోషాలు, ఎన్నో రోజుల నుండి పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యలు సైతం తొలగిపోతాయి. జీవితంలో ఏదైనా సాధించగలమనే ఒక నమ్మకం కుదురుతుంది. ముఖంలో తేజస్సు ఖచ్చితంగా కనిపిస్తుంది. సూర్య భగవానుడు సృష్టికే వెలుగును ఇస్తారు. మన ఇంట్లో ఉండే దరిద్రాన్ని, చీకటిని తరిమివేసి మన ఇంట్లో కూడా తప్పకుండా వెలుగుని ఇస్తారు. మరి గుమ్మం పక్కన పెట్టిన రాగి ఆకు లేదా తమలపాకు పైన లేదా మందారం ఆకు పైన ఉప్పు పోస్తాం కదా, దానిని amavasya అయిన మరుసటి రోజు ఎవరు తొక్కని ప్రదేశంలో లేదా డస్ట్బిన్లో వేయాలి. అలానే ఇంట్లో ఎవరైనా తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే గనక అలాంటి వారికి శక్తివంతమైన amavasya రోజున పసుపు నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి అందులో ఎర్రని మందారం పువ్వును వేసి వారికి దృష్టిని తీసి ఆ నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇలా ఈ amavasya రోజు చేస్తే తప్పకుండా మీ దరిద్రాలు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. అలానే పితృదోషాలు పోవటానికి amavasya రోజున వారిని పూజించి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి కాకి మరియు కుక్కలకి సమర్పించి తరువాత నదిలో వదిలివేసి తర్పణాలు సమర్పించాలి. ఇలా చేస్తే ఎంతటి ఘోరమైన పితృదోషాల నుండి అయినా విముక్తిని పొందుతారు.
అలానే ఒక ఎర్రని వస్త్రంలో గుమ్మడికాయ లేదా బూరు తీయని అంటే పీచు తీయని అటువంటి కొబ్బరికాయను ఎర్రని గుడ్డలో వేసి అంటే ఒక క్లాతులో వేసి రాళ్ల ఉప్పు పసుపు కుంకుమను వేసి అందులో ఒక్క రూపాయి అయినా చిల్లర నాణాన్ని వేసి దానిని ఇంటి సింహ ద్వారానికి బయట వైపున కట్టాలి. ఇలా ఈ ఆషాఢ amavasya రోజు కట్టడం వల్ల ఎన్ని దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నా అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది పెరుగుతుంది. ఇకపోతే మరి మంచికి చెడుకి ఉపయోగించే బెల్లంతో ఏ పరిహారం చేస్తే కోట్ల అప్పుల సమస్యలైనా తీరిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి శుభకార్యం ఉన్న దగ్గర తీపి పదార్థం తప్పకుండా ఉంటుంది. ఆ తీపి పదార్థంలో ఆరోగ్యకరమైనటువంటిది బెల్లం. బెల్లంతో తీపి పదార్థాలు చేయటం వల్ల ఐరన్ పెరుగుతుంది, రక్తహీనత తగ్గుతుంది. అంతేకాదు ఇంకా ఎన్నో ఆరోగ్య బెనిఫిట్స్ ఉంటాయి, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, దైవానుగ్రహం సులువుగా లభిస్తుంది. అందువల్ల బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. అయితే ఈ బెల్లంతో మనం ఆర్థిక కష్టాల నుండి కూడా బయటపడవచ్చు, అప్పుల సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. అది ఎలా అంటే గనక ముందుగా ఒక పెద్ద బెల్లం ముక్కను తీసుకోండి. అంటే మీ కోరికలు కష్టాలు రాసుకునే అంత పెద్దగా ఉండాలి. ఒక బ్లాక్ పెన్ను లేదా గ్రీన్ కలర్ పెన్నుని తీసుకొని మీకు ఎన్ని కోట్ల అప్పు అయితే ఉందో దానిని రాసి ఆ అప్పు తీరాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ బెల్లాన్ని తమలపాకులో పెట్టి మీ ఇష్టదైవం ఎవరైనా సరే లేదా విష్ణుమూర్తి, పరమశివుడు, లక్ష్మీదేవి, గణపతి ఇలా ఎవ్వరి ఫోటో ముందైనా ఆకులో పెట్టిన బెల్లం ముక్కను అంటే మీ కోరికను రాసి ఆకులో పెట్టి ఈ ఒక రాత్రి మొత్తం కూడా amavasya రోజు ఉదయాన్నే పెట్టి సాయంత్రం వరకు అలానే వదిలేయాలి. మనస్సులో గట్టిగా మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. మేము ఏ తప్పు చేయలేదు, మాకు ఉండే అప్పులు తొలగిపోవాలి, మేము వడ్డీనే కట్టలేకపోతున్నాము, మాకు ధైర్యాన్ని ఇవ్వు, మేము చేసే పనిలో విజయాన్ని కలిగించు, మాకు అప్పుల సమస్యలు అనేవి అసలు ఉండకూడదు అని గట్టిగా సంకల్పించుకొని తరువాత మీరు ఆ బెల్లం ముక్కను అలానే వదిలేసి చీకటి పడుతున్న సమయంలో ఆకుతో సహా బెల్లం ముక్కను తీసుకుని వెళ్ళి మీ ఇంటి ప్రాంగణంలో ఉత్తర దిక్కు ఎక్కడైతే ఉందో అక్కడ చిన్న గొయ్యిని తీసి మట్టి తీసి ఆ మట్టిలో ఈ బెల్లం ముక్కను పెట్టేయండి ఆకుతో సహా. ఇలా పెట్టేసి మళ్ళీ ఒకసారి చేతులు పెట్టి అంటే చేతులు ఎత్తి నమస్కరించుకొని కోరిక తీరాలి అని వేడుకోండి. ఇలా చేయటం వల్ల బెల్లం ఎలా అయితే మట్టిలో కరుగుతూ వస్తుందో అలానే మీ కోరికలు కూడా తీరిపోతాయి. ప్రకృతి అయిన భూమాత యొక్క అనుగ్రహం లభిస్తుంది. భూమాత కూడా మీ యొక్క అంటే మీకు అనుకూలంగా మారుతుంది. మీ కష్టాలు తొలగిపోతాయి, అప్పుల సమస్యలు తీరిపోతాయి. తెలుసుకున్నారు కదా శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున బెల్లం ముక్కతో ఏ పరిహారం చేస్తే కోట్ల అప్పు అయినా తీరిపోతుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం.